అందరికీ నమస్కారం. Nishanth Sharma గారు నమస్కారం.
మహాదేవం.
గురుగారు, తర్వాత సోమవారం, సోమవారానికి చంద్రుడు అనేది మాత్రం కొంచెం నాకు ఐడియా ఉంది. అయితే ఈ సోమవారం పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారో కూడా తెలుసుకోవాలి.
సోమవారంలో పుట్టినవాడి యొక్క మనసు అనేది ఒక్క చోట స్థిరంగా ఉండేది కాదు తల్లి, చంచలంగా ఉంటారు.
చంచలంగా ఉంటుంది,
అంటే ఈ చెట్టు మీద నుంచి ఆ చెట్టు, ఆ చెట్టు మీద నుంచి ఈ చెట్టుగా ఉంటూ ఉంటారు. మనుషులు చాలా చల్లటి పరంగా ఉండేటువంటి మనుషులే. కాకపోతే ఏంటి అని అంటే ముక్కిష్టి కోపము అంటారు. ముఖం అసలు ఎలా అంటే వాడికి ముక్కు మీదనే కోపం అంటారు చూసారా, Short temper, ముక్కు మీద కోపము, షార్ట్ టెంపర్.
షార్ట్ టెంపర్ అంటారా? Short temper.
ఇగో ఇలాంటి స్థితిగతుల్లో వాడు ఉంటాడు.
ఓ,
అందరి మాటలు వింటాడు,
ఎలా అయితే ఆదివారం వాళ్ళు ఎవరి మాట వినరో, సోమవారం వాళ్ళు అందరి మాట వింటారు.
అందరి మాటలు వింటాడు, కానీ ఎవరిది పాటించాడు.
వినటానికి వింటారు కానీ పాటించరు.
వింటాడు కానీ పాటించాడు. వీడికి ఏంటి అని అంటే వీడికి ఒక రకమైనటువంటి ఈగో ఉంటుంది.
సోమవారం పుట్టిన వాళ్ళకి
సోమవారం పుట్టిన వాళ్ళకు ఒక రకమైన ఈగో ఉంటుంది. భార్య అయినా లేకపోతే ఆడవాళ్ళు ఎవరైనా ఉంటారో భర్త మాట కూడా వింటారు కానీ ఆచరించరు.
అయ్యో, ఎవరైనా అంతే, ఆడ మగ ఎవరైనా అసలు వాళ్ళు.
ఎవరైనా అంతే, ఎవరైనా అంతే ఉంటారు.
ఓకే.
కాకపోతే ఒకటి ఏంటంటే అంటే వీళ్ళకు ఎక్కువగా చర్మ వ్యాధులు, ఛాతికి సంబంధించినటువంటి వ్యాధులు, రెండవది జ్వరం లాంటివి ఉంటాయి కదా, అటువంటి వ్యాధులు మాత్రం త్వరగా వస్తూ ఉంటాయి తల్లి వీరికి, ఫాస్ట్గా వస్తూ ఉంటాయి. తర్వాత ఇంకొకటి ఏంటి అని అంటే ఈ సోమవారంలో జన్మించిన వారికి ఎక్కువగా మీరు అబ్జర్వేషన్ చేస్తే ఏ పనిలో కూడా సరిగ్గా సక్సెస్ అనేది కనిపించదు. ఏ పని చేస్తున్నా సక్సెస్ అనేది కనిపించదు. కష్టజీవులు, కష్టపడుతూనే ఉంటారు. అసలు ఎంత కష్టమంటే వారు మనం ఎంత చెప్తున్నా కూడా ఆ కష్టాన్ని మనం అర్థం చేసుకోలేనంత తీరులో వారు ఉంటారు,
అంటే వాళ్ళ కష్టం ఎదురు వాళ్ళకి చెప్పినా అర్థం చేసుకోలేరు, అంత కష్టం వాళ్ళు పడతారు.
అర్థం చేసుకోలేరు, వాళ్ళు పడుతూ ఉంటారు. అందుకోసమే ఈ సోమవారంలో ఉండేటువంటి వారు ఎక్కువగా శ్వేతగంధము అని ఉంటుంది తల్లి. శ్వేతగంధాన్ని గనక వీరు ఎప్పుడైతే ధరిస్తారో ఆ శ్వేతగంధం వల్ల వీరికి కావాల్సినటువంటి యోగ్యత అనేది దక్కడం అనేది జరుగుతుంది.
శ్వేతగంధం మనం డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తే ఎవరికి కావాలంటే వాళ్ళు తీసుకుంటారు, ఓకే.
వాళ్ళు తీసుకోవచ్చు. ఇంకోటి శ్వేతగంధంలో
ఈ శ్వేతగంధం ధరించడం వల్ల అంటే ఇది ఇంతవరకు ఓకే, ఇంకా ఏమైనా వాళ్ళ జీవితంలో మెరుగుపడడానికి కూడా ఉపయోగపడుతుందా? అది ఇది కూడా ఒకసారి.
చాలా తల్లి, అది కూడా ఏంటి అంటే ఇప్పుడు మనకు జ్వరం వచ్చేది కానీ ఇలాంటి రోగాలు వస్తాయని చెప్పాను కదా, మొదలు అవి హరింప చేయడానికి ఒకటి జరుగుతూ ఉంటుంది వాళ్ళకు శ్వేతగంధం పెట్టుకోవడం. తర్వాత ఏంటి వాళ్ళకు ఒక ఫైనాన్స్ పరంగా ఉండడం,
ఫైనాన్స్ పరంగా కూడా.
ఫైనాన్స్ పరంగా ఒక అధిష్టాన పీఠాన్ని రప్పించుకోవడము, అనుకున్న ఉద్యోగానికి అనుకున్న సమయానికి వచ్చేలాగా అయ్యేటట్టుగా ఆ శ్వేతగంధము వాళ్ళకొక ఆయుధంలాగా పనిచేస్తుంది.
ఓకే. అప్పుడు
డైరెక్షన్స్ ఇస్తుంది. అందుకోసమే ఈ శ్వేతగంధాన్ని ధరిస్తే అద్భుతమైనటువంటి ఫలితము వారికి దక్కుతుంది తల్లి.
అంటే ఇందాక మీరు అన్నారు భార్య మాట, అంటే భార్యాభర్తల మధ్య డిస్టర్బెన్సెస్ ఉన్నా కూడా శ్వేతగంధం ధరించడం వల్ల అది అవకాశం ఉంటుందా?
ఉంటుంది తల్లి.
ఓకే.
ఎందుకనంటే చెప్తున్నా కదా, శ్వేతగంధాన్ని వాడుతున్నప్పుడు మన మైండ్ని అదొక కంట్రోల్గా ఉంచేసేసి మన మైండ్ని అన్నిటినీ సెట్ చేసేసి ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది ఇచ్చి సకల తేజస్ని అనేది మనకు అందింపజేసేటువంటి గొప్ప యోగ్యత దేనికి ఉన్నదమ్మా అంటే అది కేవలము శ్వేతగంధానికి మాత్రమే.
ఓ ఓకే.
ఇది ఇంకోటి ఏంటంటే కేవలం సోమవారం పుట్టిన వాళ్ళే ధరించాలా అంటే అలా అని కూడా కాదు తల్లి. ఇందులో నక్షత్రపరంగా కూడా మనసులు చలనంగా ఒక చంచలత్వంలో ఉంటారు.
చంచలత్వం ఉన్నవాళ్ళు.
వాళ్ళు కూడా ధరించినా కూడా మామూలుగా ఏ రోజైనా ఈ శ్వేతగంధాన్ని ధరించినా వాళ్ళకు అమోఘమైనటువంటి ఫలితం అనేది మనం చూపించడం జరుగుతుంది ఆ గంధం ద్వారా.
ఓహో! అంటే మనసు చంచలంగా లేక స్థిరంగా ఉండడానికి శ్వేతగంధం. ఓకే. మనసు స్థిరంగా ఉండాలన్నా సోమవారం పుట్టిన వాళ్ళకి మంచి వృద్ధిలోకి రావాలన్నా ఈ శ్వేతగంధం.